ఇప్పుడు ఈవినింగ్ ఫోర్ థర్టీ అయితే అవుతుంది. ఇప్పుడు వెళ్తున్నమాట థీమ్ పార్క్ అంటే టూ త్రీ అవర్స్ పడుతుందంట. సిక్స్ థర్టీకి క్లోజ్ అన్నమాట అది. డివోషనల్ థీమ్ పార్క్ వరల్డ్లోనే ఇండియాలోనే ఫస్ట్ అంట అది. సో అక్కడికైతే మేము అదండి ఫైనలీ ఇంక ఇక్కడికైతే రీచ్ అయిపోయాం. నేను కొంచెం లేట్గా వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను, బట్ స్కిప్ చేయకుండా చూడండి, మిస్ అవ్వద్దు. షిరిడి వెళ్తే ఖచ్చితంగా ఈ ప్లేస్ అయితే మీరు డెఫినెట్గా విజిట్ చేయాల్సిన బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు మాట. ఇండియాలోనే ఫస్ట్ డివోషనల్ థీమ్ పార్క్ ఇక్కడ షిరిడిలో ఉంది. సో ఖచ్చితంగా వర్త్ అనిపించింది వెళ్ళాకైతే. ఇక్కడ ఆపోజిట్లో ఇదైతే వాటర్ థీమ్ పార్క్. సో మీరు షిరిడిలో ఒక ఫోర్ డేస్ టైం స్పెండ్ చేసినట్టయితే ఈ devotional theme park, water theme park one day అయితే సరిపోతుంది. సెకండ్ డే నాసిక్, శని సింగనాపూర్ అవన్నీ కవర్ చేసినా సరే. సో ఒక మనకు ఒక కోట ఎలా ఉంటుంది, ఆ కోటలాగా ఉందన్నమాట. లోపల ఫుల్ ఏసీ ఉంటుంది. ఒక హాఫ్ డే ఇక్కడ అయిపోతుంది, ఫోర్ ఫైవ్ అవర్స్ అయిపోతుందంటే ఇది లోపల ఎంత పెద్దది ఉంటుందో మీరు కొంచెం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Per head per head six six fifty అయితే చార్జ్ చేస్తారని చెప్పాను కదా. సో నిజంగా వర్త్ అనిపించింది అన్నమాట. మూడు థియేటర్స్ ఉంటాయి, ఏసీ థియేటర్స్. నెక్స్ట్ ఫస్ట్ అయితే కనుక మనకి ఇలాగా ఇండియాలో ఉన్న మోస్ట్ ఫేమస్ టెంపుల్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటుంది అన్నమాట. సో ఒక మినీ ఇది చూపిస్తున్నాను కదా, ట్రైన్లా ఉంది, ఇది కొంచెం వెరైటీగా బాగుంది. సో మినీ ట్రైన్లా ఉంది. దీంట్లో కూర్చుంటే హ్యాపీగా ఏసీలో కూర్చుని అన్ని స్టేట్స్ దేవుడి గుళ్ళన్నీ కూడా ఇక్కడ మనం కవర్ చేసేయచ్చు. సో బ్యాక్గ్రౌండ్లో మనకి వాయిస్ కూడా చెప్తా ఉంటుంది, ఏ టెంపుల్ ఏంటి, దాని ఫేమస్, దాని హిస్టరీ ఏంటి అన్నది కూడా మనకి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో స్టార్టింగ్ స్టార్టింగే మనకి ఇక్కడ చార్మినార్తోనే స్టార్ట్ అయింది.
यात्रा का प्रारंभ महानगरी मुंबई से करते हैं।
సో చార్మినార్ ముంబై తెలియదు, బట్ అలా చెప్తా ఉంటారు అన్నమాట.
पूरे देश से यहाँ लोग आते हैं और ये नगरी किसी को नाराज। गेटवे ऑफ इंडिया, भारत का ये प्रवेश द्वार इस
చాలామంది అనుకోవచ్చు ఆ పర్ హెడ్ సిక్స్ ఫిఫ్టీ అంటే అమ్మో ఎక్కువ అయిపోతుంది, ఒక ఫైవ్ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ వెళ్తే కనుక వేస్ట్ అని అనుకోవచ్చు. వెళ్ళక ముందు వరకు అఫ్ కోర్స్ నా ఒపీనియన్ కూడా అలానే ఉండేది బిఫోర్ మేమైతే కనుక. బట్ వన్స్ అక్కడికి వెళ్ళాక లోపల చూసాక ఫస్ట్ డివోషనల్ థీమ్ పార్క్ ఇది వర్త్ అనిపించింది. అలాంటిది ఇంకా మూడు థియేటర్స్ ఉంటాయని చెప్పాను కదా. సో అది ఒకటి ఏంటంటే మనకి లంకా దహనం ఒక షో ఉంటుంది, త్రీ డీ షో. నెక్స్ట్ వచ్చి సాయిబాబా స్టోరీ ఉంటుంది మూవీ మాట, అది ఫైవ్ డీ షో అదొకటి. నెక్స్ట్ మ్యాజిక్ షో ఉంటుంది. నెక్స్ట్ ఇంకో మూవీ అమృతం చిలికేది, అప్పుడు రాక్షసులు దేవతలది ఆ స్టోరీ తెలుసుగా అది. అలా మూడు షోస్ ఉంటాయన్నమాట. సో మనకి వాళ్ళు నెంబర్ ఒక్కొక్క అంటే పంపిస్తారన్నమాట, ఒకటి తర్వాత ఒకటి నెక్స్ట్ ఏంటని చెప్పేసి ఒక మనకి ఫైవ్ వెరైటీస్ అయితే ఉంటాయి ఏవేవో. ఇదైతే కనుక బద్రీనాథ్ అనుకుంటా. సో అది నిజంగా ఎలా ఉందంటే మనుషులు నిజంగా నుంచున్నట్టు షాప్స్లో ఉన్నట్టు అలానే చూపించారు. సో ఇది భద్ర బద్రీనాథే బద్రీనాథే. సో నాకు తెలియక ఏదైనా మిస్టేక్స్ చెప్తే కనుక, అంటే మనకి సౌత్ అంతా తెలుసు, నార్త్ దేవుళ్ళు కొన్ని టెంపుల్స్ నేను వెళ్ళలేని చెప్పలేను కాబట్టి. సో ఇంకా నెక్స్ట్ ఈ కేదార్నాథ్, అది కేదార్నాథ్ సారీ బద్రీనాథ్. నెక్స్ట్ వచ్చి కాశీ మాట. సో నిజంగా ఎలా ఎలా ఉంటుంది, ఏ ప్లేస్కి ఏది ఫేమస్ అవన్నీ కూడా ఇక్కడ ఎంత బాగా పెట్టారంటే నిజంగా దగ్గర చాలా వెళ్ళగానే ఫస్ట్ మనం ఎగ్జైట్ అయిపోతామండి.
श्री केदारनाथ जी के माना जाता है। आज का जो मंदिर है उसकी रचना बारह।
నిజంగానే ఆ ప్లేస్కి వెళ్ళామా అన్న ఫీల్ వస్తుంది అనమాట. పక్క నుంచి వాయిస్ చెప్పడం, ఆ గోదావరి నది, పెద్ద పెద్ద స్క్రీన్స్ కానీ ఆ సౌండ్స్ ఉంటాయి కదా, సో అవన్నీ చూడడం కూడా చాలా నచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా ఇది వచ్చేస్తే కనుక బద్రీనాథ్ అనుకుంటా. దేవుడిని చూపిస్తేనే కానీ నేను చెప్పలేను. బట్ ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ దేవుడు పేరు గట్టిగా తలుచుకొని అరుస్తా ఉన్నాం అన్నమాట.
की पहाड़ियों में बसा बद्रीनाथ जी का मंदिर भी लगभग तीन हजार वर्ष पुराना है।
నెక్స్ట్ ఇది వస్తే ఇప్పుడు వరకు కేదార్నాథ్ చూసారుగా, ఇది బద్రీనాథ్. బద్రీనాథ్ నిజంగా ఇది టెంపుల్ లానా సెట్ అన్నది కూడా తెలియట్లేదు అనమాట. సో అంత బాగా ఎంత బాగా డిజైన్ చేశారంటే ఆ, నిజంగా ఇది చూస్తున్నంతసేపు ఈ ప్లేసెస్కి వెళ్ళిపోయామా అన్న ఫీల్లోనే ఉంటాం అన్నమాట ఇదైతే కనుక. సో మనం ఆ, తిరిగేస్తాం, బట్ పెద్దవాళ్ళు వాళ్ళందరూ కూడా కొంచెం తిరగలేని వాళ్ళు, అలాంటి వాళ్ళకి ట్రైన్స్లో కూర్చుని హ్యాపీగా లోపలంతా అన్ని షోస్ అయితే చూడొచ్చు. నిజంగా మీరు షిరిడి వెళ్ళినప్పుడు ఒకరోజు నాసిక్, శని సింగనాపూర్ అదే చాలా మంది వెళ్తారు, కవర్ చేస్తారు. ఆ, ఒకరోజు బాబా హారతి గుడి పెట్టుకున్న నెక్స్ట్ డే ఖచ్చితంగా దీనికి వెళ్ళడం, విజిట్ చేయడం మాత్రం మీరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ అమృతసర్ అన్నమాట ఈ ప్లేస్ అయితే కనుక. సో నాకు ఎప్పటి నుంచో అమృతసర్ వెళ్ళాలని ఆ, ఇష్టం. బట్ ఇక్కడికి వెళ్ళినప్పుడు నాకైతే నిజంగా వెళ్ళిపోయానేమో పంజాబ్ అనిపించి అనిపించింది మాట.
మీనాక్షి.
మధురేనా?
అచ్చు బాబోయ్.
ఇంకా నెక్స్ట్ మా సౌత్ అయితే వచ్చేసింది అనమాట, మా మధురి మధుర మీనాక్షి అమ్మవారి గుడి. సో చెన్నైలోనే టూ ఇయర్స్ ఉన్నా కూడా సో తమిళనాడులో కొన్ని టెంపుల్స్ అయితే కవర్ చేశాను. మోస్ట్ ఫేమస్ టెంపుల్స్ని కొన్ని చిన్నప్పుడు వెళ్ళాను తప్ప మ్యారేజ్ ఆఫ్టర్ మ్యారేజ్ వెళ్ళడం కుదరలేదు. సో అది బట్ మధురై సెట్ నిజంగా ఎంత బాగుందంటే అదే అమ్మ గోపురం గోపురం చాలా బాగుంది. నెక్స్ట్ మధుర మీనాక్షి అమ్మవారిని కూడా చూడండి, నిజంగా ఎంత బాగా కట్టారంటే అసలు డైరెక్ట్ గా దగ్గరికి వెళ్తే ఒక అమ్మ- గుడిలోని అమ్మవారి విగ్రహం ఎలా ఉంటుందో ఇంకా అలానే ప్రతిష్ఠించారన్నమాట. సో పంతులు ఉండడం, హారతి ఇవ్వడం, కొన్ని కొన్ని అయితే గాల్లో హారతి ఇచ్చినట్టు అవి చాలా బాగుంది. నెక్స్ట్ అండి మనందరి ఫేవరెట్, మోస్ట్ ఫేవరెట్ మాట, సో తిరుపతి. సో తిరుపతి కూడా వచ్చేసాం అన్నమాట.
तेलुगु, तमिल और कन्नड़ भाषाओं में इतिहास बताने वाले छह सौ चालीस शिला।
సో ఈ గోపురాలు ఇవన్నీ కూడా ఇప్పుడు దాకా మీరు నార్త్ కవర్ చేశారు కదా, ఇప్పుడైతే సౌత్ అయితే కవర్ చేసి అలానే అక్కడ ఏనుగులు అవన్నీ ఉన్నాయి. ఇంకా ఏడుకొండల ఆ, ఏడు వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా చాలా బాగుందండి.
तो आइए हम भी श्री बालाजी।
నెక్స్ట్ ఇదండి, సడన్ గా ఒక మనకి తెలియదు, నేను సడన్ గా బాబానే వచ్చారా అన్నట్టు అనిపించింది. ఒక చోటుకు వచ్చేసరికి బ్లాక్ అయిపోతుంది, ఫుల్ గా బ్లర్ అయిపోతుంది. సడన్ గా ఒక బాబా లైటింగ్ లో వస్తుంది, నిజంగా సాయిబాబా వచ్చినట్టు అనిపించింది. నెక్స్ట్ ఇది మ్యాజిక్ షో. అలానే ద్వారకామాయి మనకి షో ఉంటది, బాబా అప్పుడు అంటే స్టోరీ ఉంటది కదా, నిజంగా బాబా ఉన్నట్టు. అది గ్రాఫిక్సా త్రీడియా ఏంటో మనకి రోబోసో తెలియదు, బట్ నిజంగానే బాబా వచ్చి మాట్లాడుతున్నట్టు అదొక షో ఉంటుంది. బట్ వీడియో తీయకూడదని చిన్న క్లిప్ మాత్రం చూశాను. నెక్స్ట్ ఇది మ్యాజిక్ షో చెప్పాను కదా, ఇది కూడా చాలా బాగుందండి. ఆ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇది ఫైవ్ డి షో చెప్పాను, త్రీ డి త్రీ డి show అదే లంకా దహనం అన్నమాట, సీతారాములు ఆంజనేయ స్వామి లంకా దహనం ఇది కూడాని. ఇక్కడ ఎఫెక్ట్స్ ఎంత బాగుంటాయంటే, సో మనకి వాటర్ పడ్డప్పుడు త్రీ లో మనకి వాటర్ పడ్డట్టు ఉంటది, అలానే ఫోమ్ వస్తది. నెక్స్ట్ ఏదైనా స్నేక్ వచ్చినప్పుడు అంటే అమృతం చిలికే షో ఉందో దానికైతే స్నేక్స్ వెళ్ళినప్పుడు కాలు దగ్గర బుస్ అని సౌండ్ ఒకటి, నిజంగానే కాలు దగ్గర నుంచి వెళ్ళిపోతున్నాయా అని చెప్పేసి అలా చాలా చాలా ఎఫెక్ట్స్ అయితే ఫైర్ వచ్చినప్పుడు ఫైర్ ఎఫెక్ట్స్ అలా చాలా ఎఫెక్ట్స్ ఉన్నాయంట. బట్ నేను ఒక్క షోకే లంకా దహనానికి వెళ్ళాను. నెక్స్ట్ టూ షోస్ కూడా వెళ్ళలేదు, లోపలికి బయటే ఉండిపోయాను అనమాట. సో ఇంకా పాప కూడా ఉంది అని చెప్పేసి కుదరలేదు, వాళ్ళు ముగ్గురు వెళ్ళారన్నమాట. సో ఇంకా బయటకు వస్తే ఈవినింగ్ మంచిగా అప్పుడే వర్షం పడుతూ ఫుల్ లైటింగ్తో ఆఫ్టర్నూన్ ఎంత బాగుందో డే టైం, ఈవినింగ్ అంతకన్నా బాగుందన్నమాట. సో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కన్నా మీకు డైరెక్ట్గా ఈ ప్లేస్ విజిట్ చేస్తేనే నా మాటల్లో ఇప్పుడు చెప్పింది కన్నా మీకు అప్పుడు చూసినప్పుడు నిజమే నిజమే ఖచ్చితంగా రాలేదు ఇన్నిసార్లు షిరిడి వెళ్ళి అని చెప్పి అనిపిస్తుంది. ఒక్కసారి షిరిడి వెళ్తే ఖచ్చితంగా ఇదైతే చూడండి రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళు. సో మేము ఫస్ట్ టైం చాలా ఇయర్స్ తర్వాత వెళ్ళాం, సో అందుకే మిస్ అవ్వకుండా ఉన్నాయి కవర్ చేసాం. నెక్స్ట్ ఇది సాయిబాబా నడిచి వస్తున్నారు అన్నీ షాక్ అయిపోయి కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాం అన్నమాట. మేమే కాదు అక్కడ ఉన్న వాళ్ళు చూసే వాళ్ళు సడన్గా అలా చూస్తూ ఆయన వెనకాల భజన చేస్తూ వెళ్ళిపోయారు అనమాట. అది ఆ నేను చెప్పాను కదా ద్వారకామాయి స్టోరీ ఇది జరుగుతుంది ఇదంతా కూడా చాలా బాగా చూపించారు చెప్పారు. బట్ వీడియోస్ కొన్ని వాటికి తీయకూడదు, బట్ మీకు ఎక్స్ప్లోర్ చేయాలి ఫుల్గా ఈ డివోషనల్ థీమ్ పార్క్ ఎలా ఉంటుంది అన్నది నేను మీకు ఎక్స్ప్లోర్ అయితే చేశాను. సో అది వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా మిస్ అవ్వకుండా స్కిప్ అవ్వకుండా చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. మంచి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏదో వ్యూస్ వస్తాయి, వీళ్ళకి డబ్బులు వచ్చేస్తాయి అని అయితే ఫీల్ అవ్వదు, బట్ మాకు సపోర్ట్ ఉంటుంది, వీడియోకి మంచి పుష్ ఉంటుంది అది. Thank you all.